అటవీ భూములకు సంబంధించి కొన్ని రోజుల క్రితమే భారత అత్యున్నత న్యాయస్థానం ఒక కీలకమైన ఉత్తర్వులు ఇవ్వటం జరిగింది. మీకందరికీ తెలిసే ఉంటుంది, అడవుల మీద ఆధారపడి జీవిస్తున్న వాళ్ళ హక్కులను గుర్తించడం కోసం భారత ప్రభుత్వం ఒక చట్టం చేసింది. అది 2008 నుంచి అమల్లోకి వచ్చింది. ఎవరైతే గిరిజనులు కానీ లేదా గిరిజనేతరులైనా అడవుల మీద బతుకుతున్నారో, వ్యవసాయం చేసుకోవటానికైనా, ఇళ్ళ స్థలాలు ఇల్లు నిర్మించుకోవడానికి ఇంటి స్థలమైనా, లేదా మైనర్ forest ప్రొడ్యూస్ చేసుకోవటం, ఇలా రకరకాలుగా అడవుల మీద ఏవైతే హక్కులు ఉన్నాయో వాళ్ళందరూ కూడా అడవులోకి వెళ్ళి పోడు చేసుకొని భూమి సాగు చేసుకున్న మరే విధంగా అడవి ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అటవీ చట్టం కింద, forest కన్జర్వేషన్ చట్టాల కింద నేరాలు అయ్యేటివి, ఇబ్బందులు పడేవాళ్ళు. చారిత్రాత్మకంగా ఈ అడవుల మీద ఆధారపడి బ్రతుకున్న వాళ్ళకి అన్యాయం జరిగింది. వాళ్ళ అన్యాయాన్ని సరిదిద్దాలనే ఒక లక్ష్యంతో భారత ప్రభుత్వం forest rights Act అని ఒక చట్టాన్ని చేసింది. The Scheduled Tribes and Other Traditional Forest Dwellers Recognition of Forest Rights Act. దీన్నే మనం క్లుప్తంగా FRA చట్టం అని, అటవీ హక్కుల చట్టం అని, లేదా forest rights Act అని అంటాం. ఈ చట్టం ఏమంటుందంటే, ఎవరైతే అడవుల మీద ఆధారపడి బ్రతుకుతున్నారో వాళ్ళ హక్కులన్నిటినీ చట్టం గుర్తిస్తుంది. వేటాడటం తప్ప అడవుల మీద ఆల్మోస్ట్ అన్ని రకాల హక్కుల్ని కూడా ఈ చట్టం గుర్తించింది. ఈ గుర్తించడానికి, ఆ గుర్తించిన వ్యక్తులకి ఒక హక్కు పత్రాలు జారీ చేయడానికి ఈ చట్టంలో ఒక ప్రాసెస్ ఉంది. ఇది ఇంకో సందర్భంలో మాట్లాడుకుందాం. కానీ ఇప్పుడు ఏంటంటే, ఈ అటవీ హక్కుల చట్టం కింద రెండు కీలకమైన హక్కులు ఆ అడవుల మీద ఆధారపడి బ్రతుకులకు ఉంటాయి. ఒకటి అటవీ భూములను సాగు చేసుకోవటం అయితే, రెండోది అడవులలో నివాసం ఏర్పరచుకొని ఉండటం. ఈ చట్టం వ్యవసాయ భూముల కోసం వచ్చినట్టయితే ఏమంటుందంటే, అటవీ భూముల సాగు విషయానికి వచ్చినట్లయితే, గిరిజనులైతే కనుక డిసెంబర్ 13, 2005 నాటికి అటవీ భూమి సాగు చేసుకుంటూ ఉన్నట్లయితే 10 ఎకరాలకు మించకుండా హక్కు పత్రం జారీ చేస్తారు. అదే గిరిజనేతరులు అయితే అదే తేదీ ఏదైతే డిసెంబర్ 13, 2005 తేదీ ఉందో అంతకంటే ముందు 3 తరాలుగా అంటే 75 సంవత్సరాలుగా గనక ఆ అటవీ భూమిని సాగు చేసుకుంటూ ఆ కుటుంబం ఉన్నట్లయితే వాళ్ళకి కూడా గిరిజనులు కాకపోయినా సరే హక్కు పత్రం జారీ చేసే అవకాశం ఉంటుంది. ఈ చట్టాన్ని 2008 నుంచి అమలు చేసుకుంటూ వచ్చారు. మనకు అందుబాటులో ఉన్న అంకెలు భారత ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చే రిపోర్ట్స్ని ఆధారంగా చేసుకొని చూసినట్లయితే నా ముందు ఉన్నది 30 నవంబర్ 2018 నాటికి ఉన్న స్టేటస్. ఈ స్టేటస్ ప్రకారం ఇటు ఆంధ్రప్రదేశ్, telangana రాష్ట్రాల విషయానికి చూసినట్లయితే ఇప్పటి వరకు అంటే 30 నవంబర్ 2018 వరకు 1,77,446 మంది వ్యక్తిగత పట్టాల కోసం దరఖాస్తు చేసుకున్నారు.
అదే 4,062 మంది కమ్యూనిటీ సామూహిక హక్కుల కోసం దరఖాస్తు చేసుకున్నారు. మొత్తం మీద 1,81,508 మంది అటవీ భూములపై హక్కుల కోసం దరఖాస్తు చేసుకున్న వాళ్ళ సంఖ్య. ఇందులో 96,675 మంది ఇండివిజువల్స్కి, 1,1374 సామూహిక హక్కుల కోసం మొత్తంగా 98,049 హక్కు పత్రాలను జారీ చేయడం జరిగింది. Number of titles distributed until 30 November 2018. అదేవిధంగా telangana విషయానికి వచ్చినట్లయితే 30 నవంబర్ 2018 నాటికి 1,83,252 మంది హక్కుపత్రాల కోసం దరఖాస్తు చేసుకున్నారు. సామూహిక హక్కుల కోసం 3,427 దరఖాస్తులు వచ్చాయి. మొత్తంగా 1,86,679 దరఖాస్తులు అందాయి. వీటిల్లో 30 నవంబర్ 2018 నాటికి 93,639 వ్యక్తిగత హక్కు పట్టాలు, 721 సామూహిక హక్కు పత్రాలు, మొత్తంగా 94,360 హక్కు పత్రాలని జారీ చేయటం జరిగింది. విస్తీర్ణ విషయం చూసుకున్నట్లయితే వ్యక్తిగత హక్కు పత్రాలు వచ్చిన విస్తీర్ణం ఆంధ్రప్రదేశ్లో 5,88,441 ఎకరాలు. telangana హక్కు పత్రాలు ఇచ్చిన అటవీ భూమి చూసినట్లయితే 3,00,224 ఎకరాలు. ఇక సామూహిక హక్కుల పత్రాలు ఇచ్చిన మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది విస్తీర్ణం. ఆంధ్రప్రదేశ్లో 11,20,962 ఎకరాలు అయితే telangana లో 4,54,055 ఎకరాలు. మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో 17,09,403 ఎకరాల అటవీ భూములకి వ్యక్తిగత హక్కు పత్రాలు కానీ సామూహిక హక్కు పత్రాలు కానీ వెళ్ళాయి. అదేవిధంగా telangana లో 7,54,339 ఎకరాల అటవీ భూమికి సంబంధించి వ్యక్తిగత హక్కు పత్రాలు కానీ సామూహిక హక్కు పత్రాలు కానీ ఇవ్వటం జరిగింది. ఇక తిరస్కరణ ఇచ్చిన, అంటే దరఖాస్తులు పెట్టుకున్నాయి తిరస్కరణకు గురైన సంఖ్య చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్లో 73,469 వ్యక్తిగత హక్కు పత్రాలకు చేసుకున్న దరఖాస్తులు, 2,458 సామూహిక హక్కుల కోసం చేసుకున్న దరఖాస్తులు తిరస్కరణకు గురయ్యాయి. telangana విషయానికి వచ్చినట్లయితే 82,075 వ్యక్తిగత హక్కులకు చేసుకున్న దరఖాస్తులు, 1,682 సామూహిక హక్కుల కోసం చేసుకున్న దరఖాస్తులు తిరస్కరణకు గురయ్యాయి. ఇప్పుడు కీలకమైన అంశం supreme court ది ఏంటంటే ఈ తిరస్కరణకు గురైన దరఖాస్తులకు సంబంధించి ఏవైతే సామూహిక హక్కుల కోసం కానీ వ్యక్తిగత హక్కుల కోసం కానీ అటవీ భూములపై హక్కుల కోసం దరఖాస్తు పెట్టుకొని అవి తిరస్కరణకు గురయ్యాయో వాటికి సంబంధించి ఒక కీలకమైన తీర్పుని భారత supreme court ఇటీవలనే వెలువరించింది.
ఈ చట్టంలో ఏమంటుందంటే అటవీ హక్కుల చట్టంలో తిరస్కరణ గురైతే అది 3 అంచెల పద్ధతిలో హక్కుపత్రాన్ని జారీ చేస్తారు. ముందుగా ఎఫ్ఆర్సి అటవీ హక్కుల కమిటీని పెట్టుకొని గ్రామ సభ ఒక తీర్మానం చేయాలి. గ్రామ సభ చేసిన తీర్మానము సబ్ డివిజనల్ లెవెల్ కమిటీకి వెళ్తుంది. ఆర్డీఓ సారథ్యంలో ఉన్న కమిటీకి, ఆర్డీఓ కానీ సబ్ కలెక్టర్ కానీ వాళ్ళు దాన్ని స్క్రూటినీ చేసి సరైనగా భావించినట్లయితే దాన్ని జిల్లా కమిటీకి పంపిస్తారు, ఎస్డిఎల్సి. అందులో జిల్లా collector, tribal welfare officer, forest officer కనుక హక్కు పత్రం మీద సంతకం చేసినట్లయితే ఇలాంటి హక్కులు వస్తాయి. ఇది ఏ స్థాయిలోనా తిరస్కరణకు గురై ఉండొచ్చు. గ్రామ సభ తిరస్కరించి ఉండొచ్చు, సబ్ డివిజన్ లెవెల్ కమిటీ తిరస్కరణ చేసి ఉండొచ్చు, లేదా డిస్ట్రిక్ట్ లెవెల్ కమిటీ చేసి ఉండొచ్చు. ఈ 3 స్థాయిలో తిరస్కరణకు గురైన సంఖ్య ఇది. చట్టం ఏమంటుందంటే ఒక స్థాయిలో తిరస్కరణకు గురైతే ఇంకో స్థాయికి అప్పీల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. గ్రామ సభ తిరస్కరిస్తే ఎస్డిఎల్సికి, ఎస్డిఎల్సి తిరస్కరిస్తే డిఎల్సికి, డిఎల్సి తిరస్కరిస్తే కూడా స్టేట్ లెవెల్ ఒక కమిటీ పెట్టాలి. ఆ కమిటీ దీని మీద అంతిమంగా తీర్పిస్తుంది. దురదృష్టవశాత్తు ఇట్లా తిరస్కరణకు గురైన విషయమే చాలామందికి తెలీదు. తిరస్కరణ గురైతే ఎందుకు గురైందో తెలియదు. హక్కుపత్రం అయితే రాలేదు కానీ తిరస్కరణ గురించి మనం భావిస్తున్నాం. నాకు తెలిసినంత వరకు ఇలా తిరస్కరణ గురైన ఏ అప్లికేషన్లో కూడా రిటర్న్గా దరఖాస్తు చేసుకున్న వ్యక్తికి పలానా కారణం వల్ల మీ హక్కుపత్రాలను తిరస్కరిస్తున్నాము అని రాతపూర్వకంగా ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు, telangana లో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ. అంతేకాకుండా హక్కుపత్రాలు ఇచ్చిన వాటిల్లో కూడా పూర్తి విస్తీర్ణానికి ఇవ్వకుండా అందులో విస్తీర్ణాన్ని తగ్గించి హక్కుపత్రం ఇచ్చారు. ఉదాహరణకి 4 ఎకరాలు సాగు చేసుకుంటూ ఉంటే 2 ఎకరాలకే హక్కుపత్రం వచ్చింది, 6 ఎకరాలు సాగు చేసుకుంటే 2 ఎకరాలకు 3 ఎకరాలకు వచ్చింది. 10 ఎకరాల వరకు ఎంతైనా ఇవ్వచ్చు. ఇక ఇప్పుడు ఈ రెండు అంశాలు చాలా కీలకం. ఒకటి, హక్కుపత్రం వచ్చింది కానీ పూర్తి సాగు చేసుకుంటున్న పూర్తి విస్తీర్ణానికి హక్కుపత్రం రాలేదు ఒకటి. రెండు, అసలు హక్కుపత్రమే రాలేదు అంటే తిరస్కరణ గురైనట్టు. దాదాపుగా 50-60% దరఖాస్తులు తిరస్కరణ గురైనట్టుగా కనపడుతున్నాయి. ఈ అంశం మీద అంటే పూర్తిగా ఈ తీర్పు యొక్క నేపథ్యం ఏంటంటే అసలు ఈ అటవీ హక్కు చట్టమే అన్కాన్స్టిట్యూషనల్, రాజ్యాంగ విరుద్ధము. ఈ అటవీ హక్కుల చట్టాన్ని కనుక అమలు చేసినట్లయితే అడవులన్నీ నాశనం అయిపోతాయి, ఈ చట్టాన్ని మీరు రద్దుపరచండి అని చెప్పి supreme court లో 2008 చట్టం అమల్లోకి వచ్చిన వెంటనే ఒక కేసు వేయడం జరిగింది. రిట్ పిటిషన్ వేశారు. వైల్డ్ లైఫ్ ఫస్ట్ అనే ఒక సంస్థ, ఇంకా కొన్ని ఇద్దరు ముగ్గురు సంస్థలు వ్యక్తులు కలిసి భారత ప్రభుత్వం మీద ఒక కేసు వేయటం జరిగింది. Writ petition civil number 109 of 2008. ఈ కేసులో అన్ని రాష్ట్రాలు కూడా పార్టీగా చేర్చడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి 13వ తారీఖు ఈ నెల వాయిదాలో కొంత విచారణ జరిగినప్పుడు రాష్ట్రాలన్నీ అఫిడవిట్స్ వేశాయి. ఇందులో పేర్కొన్న అంటే ప్రతి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ అటవీ హక్కుల చట్టం అమలు మీద కీలకమైన అఫిడవిట్స్ వేశారు. ఆంధ్రప్రదేశ్ వేసిన అఫిడవిట్లో పేర్కొన్నది ఏంటంటే ఈ రిజెక్టెడ్ క్లెయిమ్స్కి సంబంధించి దాదాపుగా 66,351 క్లెయిమ్స్ తిరస్కరణకు గురయ్యాయి. అందులో విస్తీర్ణం చూసినట్లయితే 2,82,688 ఎకరాలకు సంబంధించిన దరఖాస్తుల్ని తిరస్కరించినట్లుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భారత supreme court లో వేసిన అఫిడవిట్లో పేర్కొన్న సంఖ్య.
ఇక telangana విషయానికి వచ్చినట్లయితే 82,075 క్లెయిమ్స్ తిరస్కరణకు గురైనట్లుగా telangana ప్రభుత్వం భారత సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేశారు. వీటిని నేపథ్యంలో భారత సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశం ఏంటంటే, ఎక్కడెక్కడైతే క్లెయిమ్స్ తిరస్కరణకు గురయ్యాయో వాటన్నిటిని కూడా వాళ్ళకి హక్కులు రానట్టుగానే భావించాలి, వాళ్ళందరినీ కూడా అటవీ భూములకెళ్ళి తొలగించాలి అని భారత సుప్రీంకోర్టు ఆదేశం అన్ని రాష్ట్రాలకి కూడా. ఇది జూలై నెల 12వ తారీఖు లోపల ఈ ఏమేమి యాక్షన్స్ తీసుకున్నారో తెలుపుతూ అఫిడవిట్ వేయాలని సుప్రీంకోర్టు ఆదేశించింది. అంటే అర్థం ఏంటంటే, ఈ సంవత్సరం రాబోయే జూలై నెల 12వ తారీఖు లోపల telangana రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్, అదేవిధంగా భారతదేశంలో ఉన్న అన్ని రాష్ట్రాలు కూడా ఎక్కడెక్కడైతే అటవీ హక్కుల చట్టం కింద దరఖాస్తులు తిరస్కరణకు గురైనాయో వాళ్ళందరినీ కూడా అటవీ భూములకెళ్ళి తొలగించాలి అనే ఒక ఆదేశం భారత సుప్రీంకోర్టు ఇవ్వటం జరిగింది. అంతేకాకుండా forest సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళని కూడా శాటిలైట్ ద్వారా మీరు ఇమేజెస్ మానిటర్ చేయండి, ఎంతవరకు తొలగించారు అనేది అలాంటి వివరాలు కూడా సుప్రీంకోర్టుకి అఫిడవిట్ ద్వారా తెలియచేయండి అని చెప్పుకుంటూ ఈ కేసుని జూలై 24వ తేదీకి, ఈ సంవత్సరం జూలై 24వ తేదీకి వాయిదా వేయడం జరిగింది. ఈ తీర్పు చాలా కీలకం, రాష్ట్రాలు కూడా చాలా సీరియస్గా తీసుకోవాల్సిన అంశం. forest మీద పనిచేసే వ్యక్తులు కానీ, గిరిజన హక్కుల కోసం పనిచేసే వ్యక్తులు కానీ, గిరిజన శాఖ కానీ అందరూ కూడా ఒక లోతైన పరిశీలన చేయాల్సిన అంశం. ఎందుకంటే ఈ క్లెయిమ్స్ నిజంగానే అర్హత లేని వాళ్ళవి తిరస్కరణ గురైతే ఇబ్బంది ఏమీ లేదు, వాళ్ళకి అసలు అర్హత లేదు కాబట్టి హక్కే లేదు. లేని హక్కు ఒకవేళ హక్కు లేకుండా కానీ అటవీ భూమిని సాగు చేసుకుంటున్నట్లయితే తప్పకుండా అటవీ చట్టాల కింద చర్య తీసుకోవాలి. కానీ నేను ఇంతకుముందు పేర్కొన్నట్టుగా వాళ్ళు సాగులోనే ఉన్నారు, పూర్తి విస్తీర్ణానికి హక్కుపత్రం రాలేదు, కొద్ది విస్తీర్ణానికి మాత్రమే హక్కుపత్రం వచ్చింది. అంటే ఇప్పుడు భారత సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో ఏం జరగాలి? హక్కుపత్రం రాని సాగులో ఉన్న మిగతా అటవీ భూమి నుంచి ఈ వ్యక్తుల్ని, అది గిరిజనులు కావచ్చు, గిరిజనేతలు కావచ్చు, తొలగించాల్సి వస్తుంటుంది. ఇక రెండోది, అసలు హక్కుపత్రమే రాని కేసులలో వాళ్ళకి అర్హత ఉండి కూడా హక్కుపత్రం రానట్లయితే వీరందరినీ కూడా భూమిలో నుంచి, అటవీ భూముల నుంచి తొలగించాల్సి వస్తుంది. అంతేకాకుండా ఇంకొక వర్గం కూడా ఉంది, ఈ అసలు తీర్పులో పేర్కొంది, మనం ఇప్పటిదాకా చర్చించింది. అర్హత ఉంది, అసలు దరఖాస్తే పెట్టుకోలేదు, దున్నుకుంటున్నారు కానీ అటవీ భూమి సాగు చేసుకుంటున్నారు కానీ అసలు హక్కుపత్రం దరఖాస్తు చేసుకోలేదు, వాళ్ళెవరి మీద కూడా ఇప్పుడు చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. ఇక్కడ ఇది ఒక చాలా సున్నితమైన అంశం. ఒక పక్కన అడవుల్ని రక్షించాలి, అడవుల రక్షణ పర్యావరణానికి చాలా ఇంపార్టెంట్. ఈ దేశంలో బతికే పౌరుడికి, అసలు ప్రపంచం మొత్తానికి కూడా ఎక్కడ ఏ అటవికి డ్యామేజ్ జరిగినా అది అందరి మీద ప్రభావం చూపిస్తుంది. ఇంకో పక్కన వారి హక్కులను కూడా మనం గుర్తించాలి. ఈ బ్యాలెన్స్ చేయటం అనేది చాలా కీలకం. ఆ బ్యాలెన్స్ చేస్తూనే పార్లమెంట్ ఒక చట్టం చేసింది. ఆ చట్టానికి లోబడి కనుక మనం హక్కులు చేయాలి. ఆ చట్టానికి ఉల్లంఘన జరిగి ఉంటే కనుక తప్పకుండా చర్య తీసుకోవాలి.
ఇది ఒక కీలకమైన భారత supreme court తీర్పు నేపథ్యంలో అసలు ఇది పెద్ద ఎత్తున చర్చకు జరగాలి. ఈ తిరస్కారానికి గురైన క్లెయిమ్స్ ఏం చేయాలి, అందులో అర్హత ఉన్న వాళ్ళు ఎవరున్నారు, ఎవరు లేరు, ఎట్లా ఎజెక్ట్ చేయాలి అనే ఒక నేపథ్యంలో సరైన చర్యలు తీసుకోకపోతే కనుక ఎక్కువ మంది గిరిజనులకు అన్యాయం జరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎవరైతే forest ని మిస్యూజ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళు ఎట్లాగో మిస్యూజ్ చేయడానికి కూడా స్కోప్ దొరుకుతుంది. కాబట్టి ఇది అందరూ దృష్టికి తేవాలనే అంశంతో ఈ తీర్పుని మీ ముందు చర్చించడం జరిగింది. Thank you.